ఆఫ్రికా ఖండంలో అత్యధిక జనాభా కలిగిన నైజీరియాలో గాఢాంధకారం అలుముకుంది. సరైన విద్యుత్ సరఫరా లేక ప్రజలు అల్లాడిపోతున్నారు. ఇరవై కోట్లకు పైగా జనాభా కలిగిన నైజీరియాలో సగం మంది ప్రజలు చీకట్లలోనే జీవితాన్ని గడుపుతున్నారు. ప్రజల అవసరాలకు సరిపడా కరెంటు లేకపోవడంతో వ్యాపారాలు, ప్రజాసేవలు దెబ్బతింటున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో పూర్తిగా విద్యుత్ నిలిచిపోవడంతో అక్కడి ప్రజల పరిస్థితి మరింత దారుణంగా తయారైంది.
ఆఫ్రికా దేశమైన నైజీరియాలో ప్రజల దుస్థితి నానాటికి దిగజారిపోతోంది. అక్కడ సరైన విద్యుత్ సరఫరా లేకపోవడంతో ప్రజలు అంధకారంలోనే గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం నైజీరియాలో దాదాపు పది కోట్ల మంది కరెంట్ లేక చీకట్లోనే కాలం వెళ్లదీస్తున్నారు. ఆఫ్రికా ఖండంలోనే అత్యధిక జనాభా కలిగిన నైజీరియాలో అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉంటుంది. అక్కడ సరైన వసతులు కూడా ఉండవు. ప్రస్తుతం అక్కడి ప్రజలు తీవ్ర విద్యుత్ సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. నైజీరియాలో దాదాపు సగానికి పైగా మంది ప్రజలు జాతీయ విద్యుత్ గ్రిడ్పై ఆధారపడి ఉన్నారు. కానీ ఆ సంస్థ ప్రజల అవసరాలకు సరిపడా విద్యుత్ సరఫరా చేయలేకపోతోంది. రోజువారీ అవసరాలకు తగినంత కరెంటును కూడా సరఫరా చేయలేక సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. గ్రామీణ ప్రాంతాలకైతే పూర్తిగా విద్యుత్ సరఫరా ఆపివేయడంతో అక్కడి ప్రజలు ప్రత్యామ్నాయ మార్గాలను వెతుక్కుంటున్నారు. విద్యుత్ లేక విద్యార్థుల భవిష్యత్తు ప్రమాదంలో పడింది. పాఠశాలలకు కరెంటు సరఫరా నిలిచిపోయిందని ఉపాధ్యాయులు వాపోతున్నారు. విద్యుత్ కోసం గ్యాసోలిన్, డీజిల్తో నడిచే ప్రైవేటు జనరేటర్లను ఉపయోగించాల్సి ఉంటుందన్నారు. తరగతి గదిలో కొన్నిసార్లు వెలుగు కోసం సూర్యకాంతిపై ఆధారపడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. నైజీరియాలో చాలా పాఠశాలలు జాతీయ విద్యుత్ గ్రిడ్ అందించే కరెంటుపైనే ఆధారపడి ఉన్నాయి. ప్రస్తుత సమాజంలో విద్యా వ్యవస్థలో పెను మార్పులు వచ్చాయని, వాటికి అనుగుణంగా విద్యార్థులకు డిజిటల్ విద్యను అందించాల్సిన అవసరం ఉందని ఉపాధ్యాయుడు మైదీన్ రాజీ చెప్పారు. సరైన విద్యుత్ సరఫరా లేకుండా విద్యార్థులకు అవసరమైన వాటిని తాము అందించలేమని తెలిపారు. కొన్నిసార్లు రెండు వారాలకు పైగా విద్యుత్ సరఫరా లేకుండా గడపాల్సిన పరిస్థితి వస్తోందన్నారు. దీంతో చాలా మంది వలసలు వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడిందన్నారు. నైజీరియాలో విద్యుత్ సామర్థ్యం ఎనిమిది వేల మెగావాట్ల కంటే తక్కువగా ఉంది. సగటున సరఫరా నాలుగు వేల మెగావాట్ల కంటే తక్కువగా ఉంది. కేవలం యాభై ఆరు లక్షల జనాభా ఉండే సింగపూర్లో సరఫరా అవుతున్న విద్యుత్ కంటే ఇది సగమే కావడం గమనార్హం. అందుకే నైజీరియాలో విద్యుత్ కొరత రోజువారీ సమస్యగా మారింది. సరైన విద్యుత్ సరఫరా లేక నైజీరియాలో వ్యాపారాలు, ప్రజాసేవలు దెబ్బతింటున్నాయి. దీర్ఘకాలంగా కొనసాగుతున్న పెట్రోలియం సబ్సిడీలని ప్రభుత్వం తీసివేయడంతో అనేక గృహాలు, పాఠశాలలు, ఆసుపత్రులు, వ్యాపారాలు జనరేటర్ల కోసం ఇంధన ఖర్చుతో పోరాడుతున్నాయని ఓ వ్యాపారి చెప్పారు. దీంతో చిన్న చిన్న వ్యాపారాలు మూసివేయాల్సిన పరిస్థితి వచ్చిందని వాపోయారు.